శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. చవితి రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: రుద్ర కవచము, గౌరీదేవి అష్టోత్తరము చదవండి. భూ సంబంధమైన సమస్యలు ఉన్నవారు అంగారక స్తోత్రం పారాయణ చేయండి. ఓం నమశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. బంధువుల నుండి ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగులకు స్వల్ప ధనలాభం పొందుతారు. వృషభ రాశి. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. మంచికి వెళితే చెడు ఎదురయ్యే అవకాశాలున్నాయి. మిథున రాశి. సంతానమునకు నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. కర్కాటక రాశి. అనవసర వివాదాలు తీరుతాయి. శత్రువులు సమస్యలు సృష్టించినా అధిగమిస్తారు. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. రుణబాధలు ఎక్కువై చికాకులు పెడతాయి. కన్యారాశి. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. తులారాశి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కొత్త విద్యల పట్ల ఆసక్తి చూపుతారు. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. ధనస్సు రాశి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. మకర రాశి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా ఆత్మస్థైర్యంతో అధిగమిస్తారు. వాహనాలు, స్థలాల కొనుగోలు యత్నాలు నిదానంగా సాగుతాయి. కుంభరాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వాహన సౌఖ్యం. మీనరాశి. కొన్ని అపవాదులు భరించాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. నమస్కారం.